అందరికీ నమస్కారం. pm internship ప్రోగ్రామ్కి డేట్ అయితే మళ్ళీ ఎక్స్టెండ్ అయితే అయింది. ఇక్కడ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఆల్రెడీ pm internship program start అయ్యి దాదాపు 2 నెలల నుంచి 3 నెలలు అయితే అవుతూ ఉంది. కానీ ప్రతిసారి డేట్ అయితే ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నారు. అది ఎందుకని ఎక్స్టెండ్ చేస్తున్నారు అంటే, ఉన్న రిక్వైర్మెంట్ కన్నా కూడా అప్లికేషన్స్ తక్కువ వచ్చాయి కాబట్టి డేట్ మళ్ళీ మళ్ళీ ఎక్స్టెండ్ చేసి అప్లికేషన్స్ అడగడం అనేది జరుగుతూ ఉంది. చాలామందికి ఉన్న సందేహం ఏమంటే, మనము pm internshipకి అప్లై చేసినా కూడా వస్తుందో రాదో అనే సందేహంతో ఉంటూ చాలామంది అసలు అప్లై అయితే చేయట్లేదు. దాంతోపాటు ఈ అప్లై చేసే ప్రాసెస్లో చాలా డౌట్స్ రావడం వల్ల, సరిగ్గా ఓటీపీలు రాకపోవడం వల్ల ఎవరు అయితే అప్లై చేయకుండా చాలామంది జస్ట్ ట్రై చేసి వదిలేస్తున్నారే కానీ ప్రాసెస్ని అయితే కంప్లీట్ చేయట్లేదు. కానీ మనకందరికీ క్లియర్గా తెలుస్తున్న విషయం ఏమంటే, ఎక్కువ జాబ్స్ అయితే ఉన్నాయి, ఎక్కువ internship ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంటు ప్రతి ఒక్క కంపెనీతో పెద్ద పెద్ద ఎంఎన్సీలు అన్నిటితోనూ టైఅప్ అయింది. ఏమనంటే వాళ్ళు సిఎస్ఆర్ యాక్టివిటీ కింద ఖచ్చితంగా ఈ internship అనేది చెయ్యాలి, internship ప్రోగ్రాము, internship ఆపర్చునిటీస్ అనేది యూత్కి ఇవ్వాలి. ఎవరెవరికి ఇవ్వాలి అంటే 21 ఇయర్స్ నుంచి 24 ఇయర్స్ మధ్యలో ఉండే వాళ్ళకి, ఆ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి, 10th ఆ పైబడి చదువుకున్న వాళ్ళకి, 10th నుంచి పీజీ వాళ్ళు 21 to 24 years మధ్యలో ఉంటే వాళ్ళందరికీ ఇవ్వాలి. ఎవరెవరికి? 10th, ITI, degree, BTech, BSc, BCom ఇటువంటి అందరూ గ్రాడ్యుయేట్స్కి, వాళ్ళకి కానీ 24 ఇయర్స్ లోపల కానీ ఉంటే వాళ్ళందరికీ ఇవ్వాలని అయితే టైఅప్ అయితే పెట్టుకుంది. సో ప్రతి ఒక్క కంపెనీ ముందుకొచ్చింది, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాము, స్టైఫండ్ ఇస్తామని కూడా చాలా కంపెనీస్ 3000 కంపెనీల దాకా ముందుకొచ్చిందని సమాచారం మనకు. కానీ అప్లికేషన్స్ అన్ని రావట్లేదు. కాబట్టి ఎవరైతే ఇంకా pm internshipకి అప్లై చేసుకోలేదో వాళ్ళందరూ వెంటనే అయితే అప్లై చేసుకోండి. యాక్చువల్గా నేను మన సబ్స్క్రైబర్స్ కోసం ఏమనుకున్నాను అంటే, కొంతమంది కన్నా నేనే అప్లై చేద్దాం అనేసి అయితే అనుకున్నాను. కానీ ఇక్కడ ఏంటంటే ఓటీపీస్ అడుగుతా ఉంది. నేను నిన్నైతే ట్రై చేశాను, ఒక 10 మంది దాకా అయితే నేనైతే చేసి ఇవ్వడం అనేది జరిగింది. ఏంటంటే మొదట ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, pm internship పైన అక్కడ యూత్ రిజిస్ట్రేషన్ అని, అక్కడ యూత్ రిజిస్ట్రేషన్ దగ్గరికి వెళ్ళి అయితే మీరు రిజిస్టర్ అయితే అవ్వాలి. అక్కడ యూత్ రిజిస్ట్రేషన్ ప్రెస్ చెయ్యంగానే మీకు మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది. మీ మొబైల్ నెంబర్ ఇవ్వంగానే మీకు ఒక ఓటీపీ వస్తుంది. దాని తర్వాత పేజ్లో ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఇవ్వంగానే ఒక ఓటీపీ అడుగుతుంది. సో ఇక్కడ ఓటీపీస్ అనేది వస్తున్నాయి. ఆ ఓటీపీ సబ్మిట్ చేస్తేనే తర్వాత ప్రాసెస్కి అయితే వెళ్తూ ఉంది.
సో మళ్ళీ ఓటీపీ సబ్మిట్ చేసిన తర్వాత ఒకవేళ మీరు 10th class qualification పెట్టినా 10th mark list upload చేయాలి. ఇంటర్ పెడితే ఇంటర్ మార్క్ లిస్ట్, ఒకవేళ డిగ్రీ పెట్టారు అనుకోండి అప్పుడు 10th, inter, degree 3 mark లిస్టులు అప్లోడ్ చేసి దాని తర్వాత మీకు కానీ మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయిన ఉంటే ఎస్ అని చెప్పి నొక్కినట్లయితే ఎస్ అని చెప్పి నొక్కేస్తే మళ్ళీ ఫర్దర్ డీటెయిల్స్ అడగదు. ఫైనల్గా సబ్మిట్ చేసేస్తే సరిపోతుంది. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. జస్ట్ ఒక 5 to 10 minutes పడుతుంది అంతే, అంతకన్నా ఎక్కువైతే పడట్లేదు. ఓటీపీ ఆప్షన్ అడగకుండా ఉంటే నేనే మీకు హెల్ప్ చేసేదాన్ని. ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ ఎవరెవరైతే ఉన్నారో పీడబ్ల్యూడి వాళ్ళు కానీ దివ్యాంగులు కానీ ఎవరెవరైతే రిమైనింగ్ ఉన్నారో జాబ్స్ కోసం చూస్తూ ఉన్నవాళ్ళు వాళ్ళందరికీ చేసేసి ఉంటాను. ఎందుకంటే ఒక వన్ డే కూర్చున్న ఈజీ 50 to 100 applications అయితే చేసేసేయచ్చు. కానీ ఇక్కడ ఓటీపీస్ అడగడం వల్ల ఏమీ చేయలేని పరిస్థితి అనమాట. సో మీ మొబైల్కే ఓటీపీ వస్తుంది, మీరు పెట్టిన నెంబర్కి వస్తుంది, మీకు ఆధార్కి లింక్ అయిన నెంబర్కి అయితే వస్తుంది. కాబట్టి ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతూ ఉండేది ఏమంటే చాలా వేకెన్సీస్ ఉన్నాయి. సో ఎవరైతే 21 ఇయర్స్ నుంచి 24 ఇయర్స్ మధ్యలో ఉండారో వాళ్ళందరూ కూడా ఒకవేళ మీరు చదువుకుంటే కూడా పర్వాలేదు, చదువుకుంటున్న వాళ్ళు కూడా చెయ్యండి. ఎందుకంటే ఒకవేళ మీకు ఆన్లైన్ ఏదన్నా రావచ్చేమో, ఆన్ the job training లేదా ఆన్లైన్ ట్రైనింగ్ ఏదన్నా రావచ్చు, దానికి internship రావచ్చు అనమాట. అక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, మీకు ఎటువంటి జాబ్స్ కావాలి అని కూడా అక్కడ లిస్ట్ ఇస్తున్నారు. అక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, దాని ప్రకారం మీకు జాబ్ అయితే రావచ్చు. సో ఉన్న ఆపర్చునిటీని అయితే ఎవరు లూజ్ చేసుకోవద్దండి. ఎందుకంటే 12 మంత్స్ పాటు ప్రతి ఒక్క నెల 5,000 రూపాయల లెక్కన సంవత్సరం పాటు మీకైతే ఇస్తారు, 60,000 రూపాయల దాకా ఇస్తారు. తర్వాత మీకు ట్రైనింగ్ ఇచ్చే కంపెనీకే మీ పర్ఫార్మెన్స్ నచ్చినట్లయితే వాళ్ళే వాళ్ళ రోల్స్లో కూడా తీసుకునే అవకాశం అయితే ఉంది. సో ఇంత మంచి అవకాశాన్ని ఎవరు కూడా మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు, తెలంగాణ వాళ్ళు కానీ ఏపీ వాళ్ళు కానీ వదులుకోరని ఆశిస్తున్నాను. మీరైతే ట్రై చేయండి. మీకు ట్రై చేసిన తర్వాత మీకు ఒకవేళ కానీ ఇంకా ఏదన్నా డౌట్స్ ఉంటే, మీకు డౌట్స్ కానీ ఉంటే నాకు కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నేను నాకు తెలిసినంత వరకు నేనైతే మీకు మ్యాక్సిమం హెల్ప్ అయితే చేస్తాను, రిప్లై అయితే ఇస్తాను. ఇంకొక విషయం ఏంటంటే, నిన్న మనం ఇప్పుడు సపోజ్ గూగుల్లో ట్రై చేసామనుకోండి, గూగుల్లో ట్రై చేస్తుంటే సెర్చ్ ఇంజన్స్ సో ఓటీపీలు కొన్నిట్లో రాలేదు. అట్లాంటప్పుడు ఏం చేసామంటే మోజిల్లో అలా ట్రై చేసాం. అట్లా ఒకవేళ మీకు ఓటీపీ సమస్య వచ్చినా లేదంటే ఏజ్ ఆల్రెడీ ఎక్సీడ్ అయిపోయింది అని వస్తుంది, కానీ 21 ఇయర్సే ఉంటుంది బట్ ఎక్సీడ్ అయ్యింది అని వస్తుంది. అటువంటప్పుడు వేరే బ్రౌజర్లో ట్రై చేయండి, ఖచ్చితంగా అవుతుంది. ఒకవేళ మీరు ఆధార్తో చేస్తుంటే అయిపోతే ఓకే. ఒకవేళ ఆధార్తో చేసి కూడా మీకు కాలేదు అంటే డిజీలాకర్ ఐడితో చేయొచ్చు మీరు. సో డిజీలాకర్తో చేస్తే కొన్ని అవుతున్నాయి, కొన్ని ఆధార్తో చేస్తే అవుతున్నాయి. సో మీరైతే ట్రై చేయండి. మీకు రాకపోతే నేను కావాలంటే నాది మెయిల్ ఐడి ఇస్తాను, నా మెయిల్ ఐడికి డిస్క్రిప్షన్లో పెడతాను.
మీరు ట్రై చేసి కూడా కాలేదు అనుకున్న వాళ్ళు నాకు మీ డీటెయిల్స్ కానీ మీరు కానీ నాకు మెయిల్ చేసినట్లయితే నేనన్నా ట్రై చేస్తాను మీకోసం అని చెప్పి ట్రై చేస్తాను. ఇదైతే పెద్ద ప్రాసెస్ అయితే కాదు, కానీ ఓటీపీస్ దగ్గర జనాలు జనరల్లీ భయపడతారు ఓటీపీలు చెప్పాలి అంటే ఇప్పుడు, ఎందుకంటే ఆన్లైన్ స్కామ్స్ చాలా వచ్చేసాయి కాబట్టి భయపడతారు. సో అది కూడా నాకు కూడా రిస్క్ అవుతుందేమో ఒకవేళ మిమ్మల్ని ఓటీపీస్ అడిగితే అన్న ఉద్దేశంతో నేను గమ్మునే అయిపోతున్నాను. బట్ ట్రై చేయండి, చదువుకున్న పిల్లలు ఈజీగా చేయొచ్చు కాబట్టి ట్రై చేయండి. కాకపోతే కామెంట్స్లో అడగండి, చెప్తాను. డిస్క్రిప్షన్లో నా ఈమెయిల్ ఐడి కూడా ఇస్తాను. ఈమెయిల్ కూడా మీరు ఏదైనా డౌట్స్ ఉంటే పంపించండి, నాకు తెలిసినంత వరకు నేను రిప్లై ఇస్తాను. సో ఈ కంటెంట్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇతరులు యూత్ ఎవరైతే గ్రాడ్యుయేట్స్ అయి ఉన్నారో, సో 21 నుంచి 25 24 ఇయర్స్ మధ్యలో ఉన్నారో వాళ్ళందరికీ దయచేసి ఈ మెసేజ్ అయితే పాస్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కినట్లయితే మీకు మరిన్ని వీడియోస్ వస్తాయి. Thanks a lot. Thank you very much.